కాదు మైథిలి, మరి మామూలుగా వైట్ రైస్ ఉంటుంది కదా, దాని మీద పొట్టు తీయకుండా లైట్గా పాలిష్ చేసినప్పుడే యూజ్ చేసుకుంటే అయిపోతుంది కదా అసలు.
అవును అవును అవును. అయితే ఇక్కడ ఏంటంటే మనకు బయట కూడా ముడి బియ్యాలు, బ్రౌన్ రైస్లు దొరుకుతున్నాయి. బట్ అవి దేశీయ రకాలు కాదు, అవి జెనెటికల్ మాడిఫై చేసిన విత్తనాలు.
హ్మ్. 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 అంటే ఇవి తిన్న వాళ్ళకి ఏమి అనారోగ్య సమస్యలు అసలు రావంటావా?
జెనెటికల్ మాడిఫై విత్తనాల్లో పోషక విలువలు, ఔషధ గుణాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే విత్తనంలోనే కరప్షన్ జరిగింది అంటే ఇప్పుడు ఆ విత్తనం నాటు రకంగా ఏదైతే ఉండేదో ప్రకృతి సహజంగా వచ్చిన విత్తనాన్ని మనం మనిషి ప్రమేయంతో కొన్ని ప్రయోగాలు చేసి దాన్ని పొడవుగా పెరిగే వరిని పొట్టిగా చేసి, లేదంటే 10-20 బస్తాలు వచ్చేదాన్ని ఇంకా ఏ 30 బస్తాలు 40 బస్తాలు వచ్చేలాగా మాడిఫై చేసి దాంట్లో మనం ఇంటర్ఫేర్ చేసి దాని సహజ గుణాల్ని పోగొట్టినాం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, తినడానికి తింటున్నాం బట్ కావలసిన పోషక విలువలు అందట్లేదు.
హ్మ్.
సో అలాగే మీరు చూసుకుంటే చూడండి, మీరు మార్కెట్లో కూడా నాటు టొమాటోలు చూడండి, హైబ్రిడ్ టొమాటోలు చూడండి, నాటు బీరకాయ చూడండి, హైబ్రిడ్ బీరకాయ చాలా పొడవుగా వస్తుంది మనకి.
హ్మ్.
ఎంత మన చేతులు ఎంత పొడవు ఉన్నాయో అంత పొడవు వస్తున్నాయి బీరకాయలు.
అవును.
అసలు బీరకాయ అంత పొడవు ఉండదు, మామూలుగా చిన్నగా జానెడు వెడే పొడవు ఉంటుంది.
హ్మ్. అవును.
వీటిని మీకు ఇప్పటికి కూడా మీరు మార్కెట్లలో చివర్ల వైపు చివరికి వెళ్తే లోకల్గా వచ్చే రైతులు వచ్చి పెట్టుకుంటారు. నాటు సోరకాయలు, నాటు బీరకాయలు, నాటు వంకాయలు, కొన్ని నాటు టొమాటాలు దొరుకుతాయి.
హ్మ్.
రైతులు తీసుకొచ్చి అమ్మే దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే దొరుకుతాయి మీకు.
ఓకే.
వాటి రుచి తిని చూడండి, హైబ్రిడ్ కూరగాయల రుచి తిని చూడండి. అండ్ నిల్వ ఉండే దాంట్లో కూడా వీటిని అబ్జర్వ్ చేయండి, వాటిని అబ్జర్వ్ చేయండి.
హ్మ్.